జడ భరతుడు అంతే కదా. ఇంతకుముందు కథ చెప్పుకున్నాం కదా, లేడీ ప్రసవ సమయంలో తాను ఆర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఏట్లో లేడి దూడ వచ్చి ఆయన ఒళ్ళో వాళ్తే దాన్ని వచ్చి పెంచుకుంటాడు. తర్వాత నాకు అవసాన కాలం వచ్చేసింది, దీన్ని ఎవరు చూస్తారు, దీన్ని ఎవరు కాపాడతారు, ఈ మళ్ళా ఎవరైనా క్రూరముగాలు వచ్చి దీన్ని చంపేస్తాయేమో అని దాని మీద ధ్యాస పెడుతూ దేహాన్ని వదులుతాడు. దాని మీద ధ్యాస పెట్టి దేహాన్ని వదిలినాడు కాబట్టి ఆయన మళ్ళా జిమ్కై పుట్టాల్సి వస్తుంది, భరతముని. మళ్ళీ ఇంకో జన్మలో ఇదే స్మృతి ఉంది కాబట్టి మళ్ళీ జ్ఞాని కడుపులో పుట్టినప్పటికీ కూడా ఆయనకు మళ్ళా ఏ స్మరణ చేస్తే నేను ఏ కర్మ చుట్టుకుంటుందో, ఏ వాసనగా నేను ఏ ఆలోచన చేస్తే అది వాసనలుగా పరిణమించి మళ్ళా కర్మల రూపంలో నన్ను మళ్ళీ ఏ జన్మకు కారణమవుతుందో, మళ్ళా ఏ కడుపులో పుట్టాల్సి వస్తుందో నేను అని అన్నీ తెలిసి జడుడైపోతాడు. మాట్లాడేదే లేదు, చూసేదే లేదు, వినేదే లేదు. నిశ్చయంగా నిర్మలంగా జడుని మాదిరి ఉండిపోతాడు. జడుడు అంటే ఇప్పుడు